దేవుడు ఇజ్రాయేలుకు మా మాంసాహారం ఇవ్వడానికి పూరేళ్లను ఇజ్రాయేల్ పాదం చుట్టూ ఆయన వేయటం జరుగుతుంది. అయితే ఆయన ఆ పూరేళ్లను వేస్తూ మోషే ద్వారా ఒక మాట సెలవిస్తాడు. ఈ ఆహారం మీరు ఉదయం వరకు ఉంచుకోకూడదు, సాయంత్రం వరకే మీరు దీన్ని తినవచ్చు అని చెప్తాడు. కానీ ఇజ్రాయేలు కొంతమంది ఏం చేస్తారంటే అతి ఆశతో దేవుని మాట, మోషే మాట కాదని కొంత ఆహారము వాళ్ళు ఉదయానికి కూడా పోగు చేసుకుంటారు. కానీ అక్కడ రాయబడిన మాట ఏంటయ్యా అంటే అది ఉదయమున కంపు కొట్టిన ఉంది, తినడానికి పనికిరాదు ఆహారం. అంటే ఏంటి? దేవుని మాట ఏదైనా ప్రియమైన బిడ్డలారా మనం విన్నప్పుడు అది మనకు దీవెన కాదని అధికంగా ప్రయాసపడిన దానివల్ల వచ్చేది ఆయాసము, సమస్యలు. కాబట్టి దేవుని మాట ప్రకారమే మన జీవితంలో మనము జీవించినట్లయితే తప్పనిసరిగా మనకు కావలసిన దీవెన దేవుడు మనకి ఇచ్చేవాడిగా ఉంటాడు. ఆయన మాట కాదని మన ఇష్టానుసారంగా మనం చేసిన అంత ఫలింపు ఉండదు. ఎందుకంటే మనము పేతురు విషయంలో చూస్తాం. ఏంటయ్యా అది అంటే, పేతురు రాత్రంతా సముద్రం మీద ప్రయాసపడతారు చేపలు పట్టాలని, కానీ వారికి ఒక్క చేప కూడా దొరకదు. అదే పేతురు తెల్లవారిన తర్వాత సముద్రం ఒడ్డుకు వచ్చినప్పుడు ప్రభు మాట, ప్రభు వారు చెప్పిన మాట విని ఏం చేస్తాడు? మరలా వల వేస్తాడు. నీ దోణి కొంచెం లోతుగా నడిపి నీ వల వేయని ప్రభు చెప్తాడు. అప్పుడు పేతురు ఏం చేస్తాడు? ప్రభు మాట మేరకు, అయ్యా మేము రాత్రంతా ప్రయాసపడ్డాం, ఒక్క చేప దొరకల, అయినను నీ మాటను బట్టి అంటాడు. ప్రభువారి మాటను బట్టి పేతురు వల వేయటం జరిగింది. తదుపరి పేతురు అద్భుత కార్యం చూస్తాడు. కాబట్టి మన జీవితంలో కూడా దేవుని మాటకు మనల్ని మనం అప్పజెప్పుకుంటే దేవుడు మన జీవితంలో అద్భుతాలను చేయవాడై ఉన్నాడు, ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. కాదు కూడదని మన ఇష్టానుసారంగా మనం ఎంత ప్రయత్నం చేసినా, ఎంత ప్రయాసపడ్డా ప్రియమైన బిడ్డలారా, ఏదో సమకూర్చబడినట్టు ఉండిద్ది కానీ ఆ యొక్క పురెలాగా, కానీ తెల్లవారి తెల్లవారేసరికి అది కంపు కొట్టిందంట. అలాగనే మన ఇష్టానుసారంగా మనం చేసే ప్రతి ప్రయత్నంలో చివరికి ఫలితం మాత్రము అది ఆయాసంతో కూడిందై ఉండింది. కాబట్టి చేసే పనులు కావచ్చు, ఏదైనా కావచ్చు, ప్రయత్నాలు కావచ్చు, మనం కలిగి ఉన్నటువంటి సంపద కావచ్చు, ఏదైనా సరే మనం ప్రభు చిత్తానికి అప్పచెప్పుకుంటే తప్పనిసరిగా దేవుడు మనలను దీవించేవాడు, అంతకంతకు అభివృద్ధి చేయవాడై ఉన్నాడు, నేను దీవించేవాడై ఉన్నాడు. అందుకనండి మనం దేవుని మాటకు లోబడితే చాలు. దేవుని మాటకు లోబడి అబ్రహాము తన వారిని విడిచిపెట్టి వచ్చినప్పుడు అన్యజనులు ఆయన మహారాజుగా అయ్యాడు అబ్రహాం.
దేవుని మాట విని తండ్రి ఇంటికి బయలుదేరినటువంటి యాకోబును ఏశావు ఆపలేకపోయాడు, లాబాను ఏం చేయలేకపోయాడు. కారణం, దేవుడే వారికి సమాధానం చెప్పాడు. కాబట్టి దేవునికి నువ్వు అప్పచెప్పుకో. నీ ప్రవర్తన విషయంలో నీ జీవితాన్ని దేవునికి అప్పచెప్తే నీ జీవితంలో నిన్ను బాధించేదేదో, ఇబ్బంది పెట్టేదేదో, నేను సమ నీకు ఉన్నటువంటి ఆ దుఃఖమేదో, దానికి కారణమైన ప్రతి సమస్యని దేవుడే తొలగించి నీకు సమాధానం ఇస్తాడు. అవునండి, ఎవరైతే ఇజ్రాయేలీలు మోషే చెప్పినట్టుగా సమకూర్చుకున్నారో ఆహారాన్ని, వారు ప్రియమైన బిడ్డలారా బాగానే ఉంది. కానీ మోషే చెప్పినట్టు కాకుండా ఎక్కువ ఎవరైతే సమకూర్చుకున్నారో వారికి ఎక్కువ మిగిలింది ఏం లేదు. ఆ మిగిలింది తెల్లారికల్లా కంపు కొట్టింది. కాబట్టి దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే దేవుని మాటే స్థిరము, దేవుని మాటే దీవెన, దేవుని మాటే అభివృద్ధి. కాబట్టి మన జీవితాల్లో మనము దేవునికి స్థానం ఇచ్చినప్పుడు, మనం దేవునికి లోబడినప్పుడు పర్యవసానం ఏంటయ్యా అంటే నీ అభివృద్ధి, నీ ఆశీర్వాదం. నువ్వేదైతే కోరుకుంటున్నావో ఆ క్షేమకరమైన స్థితిని నువ్వు పొందుకుంటావు. ఎప్పుడు? దేవునికి లోబడినప్పుడు, దేవుని మాట విన్నప్పుడు, దేవునితో కలిసి నడిచినప్పుడు. అబ్రహాము దేవునితో కలిసి నడిచాడు, హనోకు దేవునితో గడిచి నడిచాడు. కాబట్టి వారు ప్రియమైన వారి జీవితాల్లో క్షేమస్థితిని పొందుకున్నారు. తదుపరి దేవుని రాజ్యంలో కూడా దేవుడి అంతస్తులను వారు పొందుకున్నారు. అంతే. ఈ లోకంలో మనము దీవించబడాలన్నా, అభివృద్ధి పొందాలన్నా ఒకటే కారణం, దేవుని మాట వినాలి, ఆ మాటకు లోబడాలి, ఆయనతో కలిసి నడవాలి. ఇలాగున మన జీవితాన్ని దేవునికి అప్పచెప్పుకుంటే తప్పనిసరిగా దేవుడు మన జీవితంలో మనం ఏదైతే ఆశిస్తున్నామో అది దేవుని చిత్తమైతే ఇంకా రెట్టింపు మేలులు దేవుడు మనకి చేస్తాడు. నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదకు మహాభివృద్ధి పొందుతావు. కాబట్టి ఈ మహాభివృద్ధి మన జీవితంలో రావాలంటే దేవుని చిత్తమేంటో తెలుసుకొని ఆ ప్రకారంగా మనం చేయగలిగితే మనకు దీవెన. అవునండి, మనకు దీవెన. అబ్రహాం మాట విని ఎలియాజరు రెబెకమ్మను వెతకటానికి వెళ్ళాడు. అది దేవుని చిత్తం కాబట్టే దేవుడు ఆ ఎలియాజరు యొక్క ప్రార్థన విని రెబెకమ్మను తన ఎదురుకు తెచ్చిపెట్టాడు. అవును, తన ఆలోచనకు అందించాడు. కాబట్టి ఎలియాజరు ప్రయాణము సుఖాంతమైంది. అదేవిధంగా మనం చేసే ప్రార్థనలు, మన జీవితం, మన మాట దేవునికి ఇష్టమైతే మన అవసరాలు కూడా అలా ముందుంటాయి. ఎక్కువ ప్రయాసపడిన అవసరం. ఎలియాజరు వీధి వీధి ఏం తిరగల, ఊరు ఊరంతా తిరగల, ఎవరిని పడితే వాళ్ళని అడగల, ప్రార్థన చేసుకున్నాడు అంతే. ప్రార్థన చేసుకున్నాడు. ప్రార్థన చేసుకుని మోకరించి పైకి లేచాడు. రెబెకమ్మ ఎదురుంది. ఎలియాజరు ఏదైతే ఆలోచించాడో ఆలోచనకు సరిగ్గా రెబెకమ్మ సమాధానం ఇచ్చింది. అర్థమైంది, నా యజమానికి కాబోయే భార్య ఈమె.
అలాగనే మన ప్రవర్తన, మన జీవితం దేవునికి ఇష్టమైతే, దేవుని మాటకు మనం లోబడితే, దేవునికి ఇష్టమైన రీతిలో మన ప్రవర్తన, మన జీవితం సరిదిద్దుకుంటే తప్పనిసరిగా మనకి ఏది అవసరమో ఆ అవసరాన్ని కొద్ది కాలం తగు సమయంలో దేవుడు నీకివ్వగలడు. అవును, కాబట్టి ఇజ్రాయేలీలు మోషే మాటకు లోబడినట్లు మనం దేవుని మాటకు లోబడితే దీవెన. పేతురు ప్రభు మాటకు లోబడినట్టు మనం లోబడితే దీవెన. కాబట్టి ఈ ఉదయకాలమున దేవుని మాటకు నువ్వు లోబడతావా? నీ బ్రతుకును మార్చుకొని ఇకనైనా ప్రవర్తన సరిదిద్దుకొని ప్రభువుకు లోబడితే రానున్న కాలంలో దేవుని యొక్క అద్భుత కార్యాలు నువ్వు చూడగలవు. అవునండి, ఎలియాజరు ఎదుట తన యజమాని కాబోయే రెబెకమ్మను దేవుడు ఉంచినట్లుగా నీ ఎదుట నీ జీవితాన్ని బాగు చేసే ఆశీర్వాదాన్ని ఆయన ఉంచగలడు. అవును, పేతురుకి రాత్రంతా ప్రయాసపడితే ఒక్క చేప దొరకల పేతురు. కానీ అదే పేతురు ప్రభు మాట చొప్పున వల వేస్తే విస్తారమైన చేపలు. ఎంతో కాలం శ్రమపడి ఉండొచ్చు, దీవించ దేవుని పొందలేకపోవచ్చు. కానీ ప్రభు మాట విని నీ బ్రతుకును మార్చుకో, నీ అనుకున్న దానికంటే శ్రేష్టమైన దేవుని దేవుడు నీకు ఇస్తాడు. ఈ ఉదయకాలమున దేవుని మాటకు నువ్వు లోబడి విస్తారమైనటువంటి ఆశీర్వాదాలు నువ్వు పొందాలని, అంతేకాదు అన్నిటికీ మించి ఆయన రాజ్యంలో ప్రతి ఒక్కరం మనమందరము స్థానం ఉంది వర్ధిల్లుదుముగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపానిధి సర్వోన్నతుని పరిశుద్ధ మనకి స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలమున ప్రభువా మా అందరిని మీరు దీవించి ఆశీర్వదించండి, సహాయం దయచేయండి. ఈ యొక్క వాక్యం ఎవరైతే విన్నారో తండ్రి ప్రభు వారందరికీ కావలసిన శాంతి సమాధానమును, కావలసిన దేవుని ఫలం దయచేయండి. నీకు స్తోత్రాలు. ఇదిగో తండ్రి, ప్రతి ఉదయం నా ప్రార్థన నీ సన్నిధి సిద్ధము చేసి కాచి ఉందని ప్రభు కీర్తనకారుడు అన్న రీతిగా నా తండ్రి ఉదయ కాలమున ప్రార్థించటకు లేచిన ఆయన యొక్క ఈ యొక్క వాక్యాన్ని విన్న ప్రతి ఒక్కరిని ప్రభు మీరు దీవించండి. వారు నాయన తమ జీవిత కాలంలో ఏది లేదని బాధపడుతున్నారో, ఏది పొందలేకపోయామని బాధపడుతున్నారో ఆ ఆశీర్వాదాలు వారు పొందినట్లుగా నీ మాట వారి యొక్క జీవితాలు నెరవేర్చండి అయ్యా, సహాయం దయచండి. ప్రతి ఒక్కరిని మాటకు లోబడి నా నా తండ్రి గొప్ప ఆశీర్వాదములు పొందు భాగ్యము దయచేయండి అయ్యా, నీకు స్తోత్రము. అబ్రహాము మాటకు లోబడి ఎలియాజరు నాయన తన ప్రయాణాన్ని కొనసాగించి ప్రార్థించినప్పుడు నా తండ్రి ప్రభా, అయ్యా నా తండ్రి మరి ఆ యొక్క ఫలితాన్ని అయ్యా ప్రభు కనుగొన కనుగొనగలిగాడు. అలాగనే తండ్రి ప్రభు ప్రభు మాట విని పేతురు వలవేగి విస్తారమైన చేపలు, మోషే మాట విని ప్రభు ఇజ్రాయేలీలు నా తండ్రి తగు మాత్రము నాయన అయ్యా ఆహారాన్ని సమకూర్చుకున్నప్పుడు మోషే మాట ప్రకారం వారు ఏ నష్టం ఏమి నష్టం పోలే ఏమి నష్టపోలేదు ప్రభు. కానీ మోషే మాట మీరి ఎవరైతే ఆహారాన్ని సిద్ధపరచుకున్నారో ఆ సిద్ధపరచుకున్న ఆహారం నష్టమైంది, అది కంపు కొట్టింది, వారి ప్రయాస వ్యర్థమైంది. అలాగున కాక నా తండ్రి ప్రభు నీ మాటకు లోబడి ప్రభు జీవించు భాగ్యం దయచేయండి. నేను నీ మాటకు లోబడి విస్తారమైనటువంటి ఆశీర్వాదాలు పొందే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయండి. నీ మాటకు లోబడి ప్రతి ఒక్కరు క్షేమ సమాధానాన్ని పొందే కృపను దయచేయండి. ఈ విధంగా నా తండ్రి ఈ యొక్క వాక్యము విని ఎవరైతే నీ మాటకు లోబడి ఉన్నారో ప్రభు వారందరికీ కావలసినటువంటి ప్రభు దీవెన దయచేయండి.
ఏ ఆశ కొలది, ఏ ఉద్దేశం కొలది నాయన నీ మాటకు లోబడి నాయన వారి నీ సన్నిధులు నాయన నాకు ఇది కావాలని ప్రార్థన చేస్తూ ఉన్నారు. నీ చిత్తమైతే ప్రభు తప్పనిసరిగా మీరు దయచేవారు అన్నారు కాబట్టి అటు ఆశీర్వాదంలో నాయన ప్రతి ఒక్కరికి దయచేసి కావలసిన శాంతి సమాధానం ప్రతి ఒక్కరికి అనుగ్రహించి నిరాకడకు నాయన మమ్మల్ని సిద్ధపరచమని, ఈ ఆత్మతో మమ్మల్ని నడిపించమని సహాయం దయచేయమని సమాధానకర్త యేసుక్రీస్తు నామమున ప్రార్థించడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత. మంచిదండి.